హాయ్ అండి, ఈరోజు మనము ఈ వీడియోలో స్వీట్ రెసిపీని చూద్దాం. So welcome to my channel Lucky Chitti. నార్మల్గా ఏంటంటే ఒక్కోసారి మన ఇంట్లో పాలు విరిగిపోతూ ఉంటాయి కదా. సో అలా ఇరిగిన పాలని వేస్ట్ చేయకుండా ఇంట్లోనే చాలా తక్కువ టైంలో టేస్టీగా స్వీట్ అయితే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం ఏంటంటే ముందుగా నేను స్టవ్ ఆన్ చేసి విరిగిన పాలని ఒక గిన్నెలో వేసుకుని స్టవ్ పైన ఈ విధంగా మిక్స్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ పాలు అనేది కొద్దిగానే విరిగాయి. సో ఏంటంటే నేను ఇంకాస్త ఎక్కువగా కావాలి అని ఇక్కడ మనకి కొంచెం నిమ్మరసం అయితే యాడ్ చేసుకున్నాను. మీరు నిమ్మరసం ప్లేస్లో వెనిగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో మనకి ఏంటంటే నార్మల్గా ఉన్న పాలను కూడా వెనిగర్ లేదంటే నిమ్మరసం వేస్తే పాలు విరిగిపోతాయి. ఆ తర్వాత దీన్ని ఏంటంటే మనము ఈ విధంగా వడకట్టుకోవాలి. సో పూర్తిగా వాటర్ అంతా కూడా మనము ఎంత వీలైతే అంత వాటర్ అయితే లేకుండా కంప్లీట్గా ఫిల్టర్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ బ్యాటర్ని స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నెలో వేసుకుని మనము మిక్స్ చేస్తూ ఉండాలి. సో మంటనైతే మనకి లో నుంచి మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకోవాలి, ఎందుకంటే మాడిపోతుంది కాబట్టి జాగ్రత్తగా కలుపుతూ ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు దీనిలో ఏంటంటే మనము రుచికి సరిపడినటువంటి షుగర్ అయితే వేసుకోవాలి. షుగర్ ఏంటంటే మనకు టేస్ట్కు తగ్గట్టుగా, స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు ఉంటే కనుక కాస్త ఎక్కువగానే వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. మనం ఈ విరిగినటువంటి పాలను ఫిల్టర్ చేసుకున్నాం కదా, ఆ క్వాంటిటీని బట్టి అయితే షుగర్ యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనము మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. సో జనరల్గా ఏంటంటే మనము స్వీట్ షాప్లో స్వీట్ ఇలా ఉన్నటువంటి స్వీట్ మనము కొనాలి అంటే చాలా ఎక్కువ కాస్ట్ అవుతుంది. సో ఇక్కడ మనం విరిగిన పాలతో చేయడం వల్ల ఏంటంటే మనకి పాలు వేస్ట్ అవ్వకుండా ఉంటాయి. అదేవిధంగా ఇంట్లోనే టేస్టీగా స్వీట్ అయితే మనం చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనము మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు దీనిలో ఏంటంటే మనము కాస్త నెయ్యి అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని కలుపుకోవాలి. నెయ్యిని మనము ఒకేసారి యాడ్ చేసుకోకుండా డిఫరెంట్ టైంలో, అంటే ఒకసారి వేసుకుని ఒక టూ మినిట్స్ మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా వేసుకుని అలా మిక్స్ చేసుకోవాలి. నెయ్యి అనేది క్వాంటిటీ ఎక్కువ వేసుకున్నా పర్లేదు, టేస్ట్ అయితే ఎన్హాన్స్ అవుతుంది నెయ్యి వల్ల. ఆ తర్వాత ఫైనల్గా దీనిలో ఇంకాస్త టేస్ట్ కోసం ఇలాచీ పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలాచీ పౌడర్ కంప్లీట్గా కలిసేలాగా కలుపుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ మిశ్రమాన్ని మనము ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఆ ప్లేట్కి ముందే మనము కొద్దిగా నెయ్యి వేసుకుని ఈ విధంగా ప్లేట్ అంతా కూడా నెయ్యి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుని ఈ బ్యాటర్ని మనము ప్లేట్లో వేసుకుని మొత్తం కూడా ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఈవెన్గా అరేంజ్ చేసుకోవాలి. ఆ తర్వాత దీన్ని ఏంటంటే మనము పూర్తిగా చల్లారేంత వరకు అలా వదిలేయాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ విధంగా పూర్తిగా చల్లారిన తర్వాత మనకి ఏ షేప్లో కావాలి అనుకుంటే ఆ షేప్లో పీసెస్గా కట్ చేసుకోవాలి. ఫైనల్గా మనము డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుంటే అంతే, చాలా టేస్టీగా ఉండేటువంటి కలాకండ్ స్వీట్ అయితే రెడీ అయిపోయింది. చూసారా, చాలా బాగుంది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఎందుకంటే ఇది చాలా సింపుల్ రెసిపీ కాబట్టి. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching. Please subscribe.